నువ్వు చెప్పండి.
రెడ్డి గారు చెప్పండి,
చెప్పు.
మామూలుగా ఎన్ని బోర్లు వేసారు? మీకున్న ఎంత సైట్ ఉంది?
మాకు 10 ఎకరాలు ఉంది సార్. ఒక 15 బోర్ల దాకా వేసినాం.
15 వేసారా?
15 బోర్లు వేసినాం.
ఓకే.
అన్నీ కొబ్బరికాయ, నార్మల్గా కొబ్బరికాయ కట్టెపుల్లతో చూసి వేసినాం.
మామూలుగా సక్సెస్ అయ్యేదా?
సక్సెస్ అయ్యేది కానీ ఎక్కువ పోస్తలేవు. మొత్తం ఏమన్నా వెళ్ళినప్పుడు వెళ్ళినాయి నీళ్ళు, మామూలుగా ఆగిపోవడం.
మామూలుగా ఎన్ని ఫీట్లు పడేది?
ఈ 90 కానించి 300 మధ్యలో కూడా పడ్డాయి, కానీ లేదు 300 పడ్డది కూడా పోయింది.
ఒకటి ఆడ అమ్మాయి చూసింది పడ్డది.
అట్లా దానివల్ల ఒక కొబ్బరికాయతోటే చూసినాం ఎక్కువ, అది ఫెయిల్యూర్ ఉంది.
అమ్మాయి చూస్తే పడింది, 10 ఏళ్ళు పోసింది, పోయింది.
కాకపోతే ఇప్పుడు ఒక సైంటిఫిక్ పద్ధతి ద్వారా చూద్దాం అసలు ఏంది అనేది ఇప్పుడు మిమ్మల్ని సంప్రదించినాం.
ఏ ఊరు ఇది?
ఇది నల్గొండ జిల్లా, నల్గొండ మండలం, చెర్లపల్లి.
చెర్లపల్లి. ఓకే, ఇప్పుడు మీరు ఎన్ని బోర్లు చూస్తారు కదా సార్, మామూలుగా బండలలో రాళ్ళల్లో చూస్తారు కదా. ఇప్పుడు ఇది చాలా నిర్మానుష్యంగా ఉంది, ఇక్కడ రాళ్ళు లేవు, రప్పలు లేవు, ఏం లేవు కదా. ఇట్లా ఎట్లా ఐడెంటిఫై చేస్తారు మీరు మామూలుగా ఈ బోర్ను?
ఓకే, అందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, DRDA Nalgonda, ground water department, Telangana state. ఈరోజు నల్గొండ దగ్గర చెర్లపల్లి మండలం బుద్ధారం అనే గ్రామంలో
చెర్లపల్లి గ్రామం. చెర్లపల్లి.
చెర్లపల్లి గ్రామంలో భూగర్భ జల అన్వేషణ చేయడం కోసం రావడం జరిగింది. అయితే ఈ అబ్బాయి అడిగిన ప్రశ్న ఏంటంటే, ఇక్కడ ఎలాంటి బండలు అంటే అవుట్ క్రాప్స్ అనేవి లేవు, బౌల్డర్స్ లేవు, గుట్టలు లేవు, లోయ ప్రాంతాలు లేవు, మొత్తం నిర్మానుష్యంగా ఉంది. పత్తి ఏరారు, వదిలేశారు. మరి ఇలాంటి ప్రదేశంలో ఎక్కడ వాటర్ పడతాయి అనే విషయాన్ని తెలుసుకోవాలంటే యాజ్ ఏ జియాలజిస్ట్గా నాకున్న అనుభవం ప్రకారం ఇది ఏ రకమైన అక్విఫర్ జోన్ కలిగి ఉంది అంటే, అక్విఫర్ ఏంటంటే ఎర్రమట్టి ఉందా, నల్ల మట్టి ఉందా, ఇసుక నేల ఉందా, చిత్తడి నేలలు ఉన్నాయా అనేది ఫస్ట్ నాకు చూడగానే ఒక అవగాహన వస్తుంది. దాని ప్రకారం ఎత్తైన బావి ఎక్కడుంది, ఈ ప్లేన్ ఉన్నా కూడా వంపు బావి ఎక్కడుంది, ఎంతమంది వేసిన బోర్లు ఏమైనా ఉన్నాయా, బావులు ఎంత లోతులో తీశారు, బోర్లు ఎన్ని ఫీట్లు వేశారు అనే ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత నేను ఈ ల్యాండ్ యొక్క జియో రిఫరెన్సెస్ తీసుకొని భువన్ మ్యాప్స్ అనేవి మనకు అందుబాటులో ఉన్నవి, ఇస్రో వాళ్ళు తయారు చేసినవి, వాటిని అన్వయించుకొని ఎక్కడ వాటర్ వచ్చే అవకాశం ఉంది, ఎక్కడ బండ ప్రదేశం ఉందని తెలుసుకొని జియో స్కానర్స్ పెట్టి ఎంత లోతులో ఫ్రాక్చర్స్ ఉన్నవి, జాయింట్స్ ఎంత లోతులో ఉన్నవి, ఫాల్స్ ఎంత లోతులో ఉన్నవి, మరి ఏ రకమైన ఫాల్స్ ఉన్నవి, జాయింట్స్ ఉన్నవి, ఏ రకమైన జాయింట్స్ ఉన్నాయి, అడ్డంగా ఉన్నాయా, నిలువుగా ఉన్నాయా, డయాగోనల్ షేప్లో ఉన్నాయా, ఓవల్ షేప్లో ఉన్నాయా, మరి స్పెరాయిడల్ వెదరింగ్ ఉందా, ఏముంది అనే విషయాన్ని తెలుసుకున్న తర్వాత నేను ఒక ఫిక్స్డ్ పాయింట్ సెలెక్ట్ చేసుకుని అక్కడ వాటర్ వస్తాయా రావా అనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది. ఈ గ్రనైట్ ఏరియాలో ఎక్కువగా సక్సెస్ రేట్ అనేది అంతగా ఉండదు. ఎందుకంటే గ్రనైట్ నీటిని వాన పడ్డప్పుడు వాన నీటిని తీసుకోదు కాబట్టి ఇచ్చే లక్షణం ఉండదు. అందువల్ల గ్రనైట్ ఉన్న ఏరియాలో ఎక్కువ బోర్లు ఫెయిల్ అయ్యడానికి గల కారణం ఏంటంటే ఇదనమాట. కానీ అది తెలియక రైతులు ఏం చేస్తారంటే, సార్ మేము కొబ్బరికాయతో చూసాం, కట్టెపుల్లతో చూసాం, టమాటా, కోడిగుడ్డు, గడ్డపార, నిమ్మకాయలు, ఏదేదో పసుపు.